మీరు ప్రోగ్రామ్ జరిగేటప్పుడు ఫోటో తీసి దీంట్లో పెట్టేయండి. ఆయనతో పాటు వచ్చేటప్పుడు నీకు రెండు ఫోటోలు తీపిస్తాను మనుషులతో. నీకు రెండు
రండి రండి
కొంచెం కొంచెం తీస్తారు తీస్తారు నుండి వస్తారు ఇక్కడ వస్తారు.
రండి, ఈడే ఉండండి.
ఏం చదువుతున్నారు?
ఆడిని కదిలనే లైన్ మ్యాన్ సార్.
ఒకటే లైన్మెన్ సార్.
మీరు వస్తాంటారు.
యాడ హరి
ఇస్తాను.
పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది? ఎవరు ఇస్తున్నారు? ఇది ఎంపీపీ.
कौन तो दे रहे को पिंचना? हाँ, कहन मालूम चाहिए तो ना, कौन दे रहे को मालूम चाहिए क्या? हाँ, चंद्रबाबू दे रहे को।
ఏం దొడ్లు
हाँ।
వచ్చినప్పుడు కూడా చేయి పట్టుకుంటే చేయి పట్టాలకు నా కొడుకు ఇట్లా బట్టి ఏమి నీకు ఏం చేస్తాను?
ఆ పెద్ద అయిపోయి వస్తాను సార్ పింఛను.
నా ఇద్దరు బిడ్డలకు దుడ్డు ఇస్తాను, నలుగురు.
అట్ట కాదులే.
టీచర్ వచ్చి చెప్పు. 4000 వస్తా ఉంది, 2000 ఎట్లా ఇస్తాడు ఊరుకో?
ఇలా చంద్రబాబు నాయుడు ఇస్తాన్నాడు, గుర్తుపెట్టుకోండి. ముందు జగన్మోహన్ రెడ్డి 2000 3000 చేస్తా అని చెప్పేసి ఎన్ని రోజులు పెట్టా? 5 ఏళ్ళు తీసుకుండే, 5 ఏళ్ళు పెట్టా. మీకు వస్తానే ప్రభుత్వం వస్తానే 7000 ఇచ్చినాడు మొదటి నెలలో, గుర్తుందా?
ఇచ్చినాడో ఇచ్చిండేదేమి?
అది
అట్లా బాగా మాట్లాడు పెద్దమ్మ.
మీకు జరిగిండే మంచి 10 మందికి చెప్పండి. నువ్వు ఆ పని మడగొడతావు. పెన్షన్ వస్తుందా నీకు? 6,000 కావాలా? 4,000 కాదు.
ఇప్పుడు ఈ రోజు నుంచి వికలాంగుల పెన్షన్ కోసం అప్లై చేసుకునేకి మీ సేవలు పోయి అప్లై చేయండి.
సదరం క్యాంప్ ఉంది చూడు, సదరం క్యాంపులో అప్లై చేసుకో.
ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది. అరే
ఇంకా పిల్లోళ్ళు ఎవరున్నారా? మనోళ్ళు మనవరాళ్ళు
బయట ఉంటాడు మా ఆయన.
ఎక్కడ ఎక్కడున్నారు?
పాంప్లెట్ ఏది బాబు? అంటే సీనియర్ నాయకులు సార్.
రోడ్డు ఉండగానే నాకు భూమి లేదు సార్. నాకు రెడ్ సైకిల్ ప్రాజెక్ట్కి 20,000 రూపాయలు చేసినారు.
ఎవరు రాసిచ్చినారు?
సీలింగ్ లేదు పెద్ద మంచి పని.
సరే,
గ్రామస్తులు మాత్రమే రండి పా, 2 నిమిషాలు మాట్లాడతారు.
నలుగురు సుధాలమ్మా,
2 నిమిషాలు ఈ గ్రామస్తులు మాత్రమే రండి.
బాలాజీ శివరాం
మిగతా వాళ్ళంతా
ఇది జిరాక్సే కదా?
అవును సార్, Xerox sir.
జిరాక్సేనా ఇది? Colour xerox. దీని పూర్వాపరాలు చూసేసి జెన్యున్ అయ్యి ఉంటే ఇది క్లియర్ చేసేసి పెండింగ్ పెట్టదు.
అది మా ఆయన పేరు తెలుసు సార్. మా ఆయన నాకు రాసినాడు, మా ఆయన వేరే వాళ్ళ పేరుతో వచ్చినాడు. అది దాన్ని మా ఆయన పేరు చేయాలంటాడు, చేసినాక అవుతుంది అంటారు. చేసినాక ఇప్పుడు మా ఆయన పేరుతో ఉంది. అది మా ఆయన వచ్చి నాకు నా బాగా అనిపిస్తుంది.
ఈ భాగానికి ఇది ఏమ్మా, ఈ ప్రభుత్వంతో ఏమన్నా మంచి జరుగుతుందా మీకు? మంచి జరుగుతుందా? చంద్రబాబు నాయుడు మంచి చేస్తున్నాడా? ఏమేం జరిగింది మీకు? అమ్మఒడి కాదు కదా.
కాదు సార్, తెలియదు సార్,
చూడు, అంత మంచి చేసినా కూడా మీరు ఆయన చేసిన పని చెప్పడం లే. మీరు తల్లికి వందనం అనేది నేర్చుకోవాలి.
తెలియదు సార్.
ఆయన చేసిన మంచికి మీరు చెప్పాల్సింది అదే.
తల్లి కొందనం అత్త.
మీరందరూ ఆడవాళ్ళు నేను గమనిస్తాడా, మీరు అదే ఈజీగా పలుకుతుందని అలవాటు పడినారు. మీరు మారండి. ఆయన చేసే మంచికి మీరు మంచి చేయాలంటే ఆయన చేసిన పథకాన్ని మీరు 10 మందికి ఆ పేరుని స్పష్టంగా పలికేది అలవాటు చేసుకొని చెప్పండి. తల్లికి వందనం. ఇంకా రైట్. ఎప్పుడు జరిగింది? శివరాత్రికి. ఏం చెప్పినాడు డాక్టర్?
ఇంకా 4000 ఎవరు ఇస్తాండి ఇది? అయిపోయి అమ్మా.
అబ్బో, బియ్యము ఇంటికి తెచ్చిలే స్వామి. ఒకడు ఉందే నాకు ఇంట్లో వెళ్ళటం, నాకు బిడ్డలు లేదు
ఎవరు డీలర్ ఈడ?
స్వామి. వెళ్ళటం వచ్చిందా నాకు బిడ్డలు లేదు. ఆ వెళ్ళటం వచ్చింటే వాడు దెంకొని
ఎందుకు తీలే?
వెళ్ళిపోతే నేనేం చేసేది? పాలేము. ఆటోలు పోతే పోతా, ఆటోలు పావు సరిగ్గా.
చంద్రన్న
అడుగు బిడ్డలతో అడుగు, బిడ్డలు ఉండారేమో, నాకు బిడ్డలు లేడు. ఏం స్వామి, బిడ్డలు ఉండారు నాకు, బిడ్డలు లేడు. చిన్న బదాం అనుకుని చిన్న ఏంది వాళ్ళ గమని.
నువ్వు పోతుండు సారు, ఎమ్మెల్యే సార్ వచ్చినాడు, కందికుంట ప్రసాద్ సారు చెప్తా అన్నాడు.
షాప్ ఎందుకు పర్మనెంట్ అని పంపలేదా నీలే?
ఉండు.
ఇట్రా ఓబులేసి వచ్చి కలుస్తాడు, నీ పని చెప్తాడు. మాట్లాడు. రేషన్ ఇట్లా వాళ్ళకి ఇంటి దగ్గరికి ఇమ్మని చెప్పి చెప్పండి. మీ ఇంటికి తెచ్చిస్తారులే.
ఇంటికి తెచ్చింది స్వామి, నాకు ఎవరు లేరు.
తెచ్చిస్తారులే.
చెప్పినారులేమ్మా.
ఈడే ఎవరన్నా ఈ ఊర్లో ఇస్తారు.
30వ తేదీ అవా 30 తేదీ లోపల తెచ్చిలేదా?
5 కేజీలే. అప్పుడు తెచ్చి స్వామి, ఇప్పుడు లేదు లేదు.
ఆహా, ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి మొన్న లాస్ట్ మంత్ 4 రోజులు పెట్టారు మీకు.
అదేలే, నిజమేలే స్వామి, లేదు.
26, 27, 28, 29, 30 చేరినాయా లేదా?
చేయలేదు,
చేర్పిస్తాం సార్, ఏర్పాటు చేస్తాం సార్.
రాసుకోండి. కొడుకుని అడిగినట్టు చెప్పు. చెప్పనా? చెప్తాను. బెంగళూరులో
మేము బొత్తిగా లేలేం స్వామి. నేనే మంచాలు పడిందా ఇదే ఇట్లా దాకా తెచ్చినట్లు ఇవన్నీ ఉన్నాయి నాకు.
ఎంత వస్తుంది నీకు?
6,000 వస్తుంది.
అంతకంటే ఎక్కువ ఇరు.
15,000 రాపిచ్చు స్వామి బొత్తిగా.
తీరు తీరు నీకు తీరు.
ఇయరంటే
ఎవరైనా చెప్పినా అది అబద్ధము. నీకు 15,000 రాదు. 6,000 రూపాయలు అనేది భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి ఇలా ఇంత డబ్బులు చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు, సంతోషపడు.
నాకు అది ఏ సమ్మె నీకు పుణ్యం ఉంటుంది.
చేయలేం చేయలేం, అబద్ధం చెప్పాలి నీకు. రైట్. ఎంత వస్తుంది?
4000 ఎక్కువ.
ఎవరు ఇస్తున్నారు?
అంటే వాలంటీర్ సచివాలయ సిబ్బంది.
ఏ ప్రభుత్వం ఇస్తుంది?
తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం.
చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు, గుర్తుపెట్టుకోండి.
कौन दे रहे को పింఛనా?
ఇంకా మన వాళ్ళు మనవరాళ్ళు ఉన్నారా? డబ్బులు పడినాయా?
అంతా బెంగళూరు కదా.
బెంగళూరులోనే ఆడే చదువుతున్నారు.
ఏం తెలుసు స్వామి, మాకు పిల్లలు చదువుకుంటున్నారు.
ఆడ బెంగళూరులో అండి.
ఇప్పుడు కూడా మార్చుకుంటారు కదా మళ్ళా.
మార్చుకున్నాక చేద్దాంలే.
ఎంత వస్తుంది?
4000.
ఇంకా ఎవరైనా పిల్లలు ఉన్నారా? చిన్న పిల్లలు, మనవరాళ్ళు, మనవాళ్ళు?
మనవరాలు, మన కూతురు ఉంది సార్.
స్కూల్కి పోయే డబ్బులు పడినాయా?
లేదు సార్, కర్ణాటక.
లేదు, ఇక్కడ లేదు సార్, కర్ణాటకకి ఇచ్చినాను పాప.
చంద్రబాబు నాయుడు బాగానే చేస్తున్నాడా?
అవును సార్, మేము ముందు ఇంకా నేనే సార్, తెలుగుదేశమే సార్ ముందు ఇంకా.
బాగా కష్టపడుతుంది సార్ అక్క పాప.
బాగున్నారమ్మా. ఎవరు తెలుసా ఆయన? ఏం చేసినాడు మీకు చంద్రబాబు? ఏమి ఇస్తానాడు? ఎంత ఇస్తానాడు? తెలుసా చంద్రబాబు నాయుడు ఇస్తానాడు? గుర్తుపెట్టుకున్నావా?
కొంచెం పక్కకు రాక.